చంద్రబాబు నాయుడు గారి సర్కార్ జిల్లాల పునర్విభజనకు సంబంధించి మళ్ళీ ఒక కీలక నిర్ణయం తీసుకుందని, ఈ మేరకు ఈరోజు రేపు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు అని వాళ్ళ సొంత పత్రికలే రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. And at the same time ఈ జిల్లాల పునర్విభజనలో ఒక జిల్లాను లేపేస్తున్నారు. అదే రాయచోటి కేంద్రంగా ఉన్న అన్నమయ్య జిల్లా. రాయచోటి కేంద్రంగా ఉన్న అన్నమయ్య జిల్లాను లేపేస్తున్నారు అని చెప్పి కొత్తగా మదనపల్లి కేంద్రంగా ఒక జిల్లాను ఏర్పాటు చేసి, ప్రస్తుతం జిల్లా కేంద్రంగా ఉన్న రాయచోటిని మదనపల్లిలో కలిపేసి, ఈ జిల్లా పరిధిలో ఉన్న రాజంపేటను కడప జిల్లాలో కలిపి, ఈ రాయచోటి జిల్లా పరిధిలో ఉన్నటువంటి అదే అన్నమయ్య జిల్లా పరిధిలో ఉన్న రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో కలిపి మొత్తానికి అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని లేకుండా చేయాలి అని దాదాపు నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల కాబోతుంది అని ఈ వార్త గుప్పమనగానే రాయచోట్ల ఆల్రెడీ జేఏసీల పేరుతో రోడ్లు ఎక్కారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఆందోళనలు చేస్తూ ఉన్నారు, రోడ్లను స్తంభింపజేస్తూ ఉన్నారు. రాయచోటి జిల్లా కేంద్రాన్ని కొనసాగించాల్సిందే అని చెప్పి వాళ్ళైతే నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. And at the same time ఇంతకు ముందే రాయచోటి జిల్లా కేంద్రాన్ని తీసేస్తారేమో అనే వార్తలు వచ్చినప్పుడు అక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రాయచోటి జిల్లా కేంద్రంగా కొనసాగుతుంది, ఒకవేళ కొనసాగకపోతే రాయచోటి జిల్లా కేంద్రంగా తీసేస్తే నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తాను అని చెప్పి ఆయన చాలా క్లియర్గా ప్రకటించారు. మరి ఇప్పుడు అనుకున్నట్లే రాయచోటిని జిల్లా కేంద్రంగా తీసేస్తే, అన్నమయ్య జిల్లాను లేకుండా చేస్తే మరి మంత్రి గారు రాజీనామా చేస్తారా తన మాట కట్టుబడి? లేదంటే కూటమిలోని ప్రభుత్వంలో పెద్దలుగా ఉన్న వాళ్ళు చాలా ఈజీగా మాట మీద నిలబడకుండా స్కిప్ అవుతూ ఉంటారు. ఈ మంత్రి గారు కూడా అలాగే స్కిప్ అయిపోతారా అన్న విషయం చూడాలి. అండ్ మరి జిల్లానే లేపేస్తే దీని వెనక రాజకీయ ప్రయోజనాలు లేవా చంద్రబాబు గారికి అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఇప్పుడు అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉన్న కీలకంగా రాయచోటైనా, రాజంపేట అయినా, రైల్వే కోడూరైనా తీసుకుంటే టీడీపీ అక్కడ ఏమీ రాబోయే ఎన్నికల్లో గెలిచే పరిస్థితి కనిపించడం లేదని అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళే చెబుతారు. మొన్న రాయచోటి నుంచి టీడీపీ ఏదో ఎలా గెలిచిందో గెలిచేసింది, రైల్వే కోడూరు నుంచి జనసేన ఎలా గెలిచిందో గెలిచేసింది, అండ్ రాజంపేట మొన్న వైసీపీనే గెలిచింది. సో ఈ క్రమంలో నెక్స్ట్ ఎన్నికలకు కూడా ఇక్కడేం పెద్ద ఫాయిదా లేదు. అదేంటో ఆ రాయచోటిని తీసేసి ఆ జిల్లాని లేపేసి మదనపల్లిలో కనుక రాయచోటిని కలిపేస్తే కనీసం చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాగా ఉన్న ఇంతకుముందు ఉమ్మడి చిత్తూరు జిల్లా ఈ మదనపల్లిలో అన్న రాజకీయంగా ప్రయోజనం ఉంటుంది, ఆ రాజకీయంగా కలిసి రావచ్చు, రాయచోట్లు కొనసాగించినంత మాత్రాన వచ్చే ప్రయోజనం ఏమీ లేదు రాజకీయంగా అని చంద్రబాబు గారు భావించినా కూడా ఆశ్చర్యం లేకపోలేదు. సరే, రాజకీయ నాయకులు రాజకీయ కోణంలోనే ప్రతి ప్రజా ప్రయోజన విషయాన్ని కూడా చూస్తారు. ఇక్కడ మదనపల్లి కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయడం అక్కడ ప్రజలకు ఎప్పటి నుంచో కోరిక ఉన్న చంద్రబాబు నాయుడు గారికి కూడా అది రాజకీయంగా కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా రాయచోటిని తీసేసినా కూడా అక్కడ రాజకీయంగా నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మనకేమి పెద్ద లబ్ధి కలుగుతుంది అని బహుశా చంద్రబాబు గారికి కూడా ఏమీ పెద్ద నమ్మకం లేదేమో. మొత్తం మీద అయితే రాయచోటిని తీసి పక్కన పెట్టేయాలని చెప్పి దాదాపు నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు రేపు ఆ గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల అవుతుందని చెప్పి వాళ్ళ పత్రికలే రాసుకుంటూ వస్తూ ఉన్నాయి.